ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఇక్కడ నల్లమల తూర్పు ఎద్దులు ఉన్నాయి. ఎంత ఉంటాయి రేటు ఇవి?
తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఆరు. బల్బా చెప్తున్నావు రేటు.
ఆరు వందలు
ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి. అడిగిపోయారు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతుండ్రు?
ఎనభై వేలు కడుతున్నారు.
తొంభై వేలు అడిగిండ్రు, ఎనభై వేలు అడిగినరు.
ఎనభై ఎనభై
నువ్వెంతలున్నావు?
ఎనభై ఐదు ఇస్తాను.
ఎనభై ఐదు వేలు అయితే ఇస్తావు. ఊరేది మనది?
కొమ్మూరు
కొమ్మూరు, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. వెంకట వెంకటరాములా?
Venkataramulu.
Number చెప్పు.
Nine five zero two four zero two nine six seven.
Nine five zero two four zero two nine six seven. చెప్పాలి. పని అయితే పోతాయి, పని పక్కనంట.
అని పక్కా.
అవసరం అయితే పని కట్టి చూపిస్తాడట. సేల్ కాకుంటే మాట్లాడుకోండి మళ్ళీ. నీవెట్లా ఈ తూర్పు కోడలు ఎట్లా?
ఎనభై చెప్పు.
ఎనభై వేలు. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి?
ఇది ఆరు వందలు, ఇది నాలుగు వందలు.
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు. ఒకట కొట్టినట్లున్నారు.
దీన్ని ఒకటి కొట్టినాం.
దీన్ని కొట్టినావు, దాన్ని కొట్టలేవు. గ్యారంటీ పని. ఏ ఊరు మనది?
ఎల్సన్పల్లి, ఎల్సన్పల్లి దామరిది
ఎల్సన్పల్లి. మండలేది మన? దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లా. ఏ రైతా వ్యాపారం? రైతే. పని అయితే బాగోతాయి. ఏం పేరు నీ పేరు?
మాణిక్యం.
మాణిక్యప్ప. నెంబర్ చెప్పు ఒకసారి.
తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది సున్నా ఐదు ఒకటి.
తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది సున్నా ఐదు ఒకటి. ఏం జర చూసుకో వెంకటరాములు, ఎగురుతుంది మీనికి.
ఎగురుతుందనా?
పూరా చెంగుని ఎగురుతుంది.
నీ ఇటు పట్టుకున్నా అబ్బా.
ఏమో నీవు పక్కల ఎద్దును చూ ఎద్దును చూసి ఎగురుతుందా, నిన్ను చూసి ఎగురుతుందా?
దినము బట్టలకి ఏం చేసి ఏమో ఏమో
ఈడ కూడా తూర్పు ఎద్దులు ఉన్నాయి. ఈటి ధర ఏందో చూద్దాం మళ్ళా. ఏ ఊరు నీది?
మాదేనా కొత్తపల్లి.
కొత్తపల్లి. కొత్తపల్లేనా? మండల కేంద్రం కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. నువ్వెంత రేటు ఇవి?
ఒకటి పది చెప్పిన.
ఒకటి పది ఈయన రేటు చెప్తున్నాడు. One lakh ten thousand. అడిగిరు ఎవరన్నా?
అడిగిరేనా?
ఎంత అడుగుతున్నారు?
ఎనభై ఐదు అడిగిరేనా?
ఎనభై ఐదు వేలు అడిగినారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
తొంభై ఐదు అయితే ఇస్తాను.
తొంభై ఐదు అయితే ఇస్తావు. పేరు?
రాములు
రాములు. బాగోతాయి పని?
బాబుతేనా?
కడలేసి నేను ఇవి
షేర్ వేసానా? సంవత్సరం కాలే.
సంవత్సరం కూడా కాలేదు షేరేసి. కడలేసి ఇంకా వేసలేవా కడలు?
కడలు వేయలేవు. ఆరు వందల
మంచి ఆరు పళ్ళలో ఉన్నాయంట. ఎద్దులు అయితే మంచి గట్టిగా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే గినా మన ఏం పేరు నీ పేరు?
రాములానా?
రాములు. నెంబర్ చెప్పు.
వస్తా చెప్తా
తొమ్మిది సున్నా మళ్ళా సున్నా మూడా? చెప్పు. నువ్వు మర్చిపోయినట్లయినావా? నువ్వు చేతిలో అది పట్టుకున్నావు మళ్ళా.
అబ్బా
రెండు సున్నా మూడు
ఒకటి పది చెప్పినానా?
ఏమా
అడిగానా?
ఆరు ఎనిమిది మూడా?
ఒకటి. సేల్ కాకుంటే మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి మొత్తం మొత్తం మూడు జాతల తూర్పు ఎద్దులు అయితే పెట్టినాము మేము.
బాగోతారా?